హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? చిన్న చిన్న ఇష్యూల వల్ల ఛానల్కి దూరం అవ్వాల్సి వచ్చింది. కొన్ని రోజులుగా డిప్రెషన్లోకి వెళ్ళాను. మళ్ళీ కొత్తగా ఈ వినాయక స్వాములతో ఛానల్తో మీ ముందుకు వస్తున్నాను. చూడండి, గణపతిలోని రకాలు. ఏకాక్షర గణపతి స్వామివారు, శ్రీ వరగణపతి స్వామివారు, శ్రీ త్రక్షార గణపతి స్వామివారు, శ్రీ క్షిప్ర ప్రసాద గణపతి స్వామివారు, శ్రీ హరిద్వార గణపతి స్వామివారు, శ్రీ ఏకదంత గణపతి స్వామివారు, శ్రీ సృష్టి గణపతి స్వామివారు, శ్రీ ఉద్దాండ గణపతి స్వామివారు, శ్రీ రుణయోచన గణపతి స్వామివారు, శ్రీ డుండి గణపతి స్వామివారు, శ్రీ ద్విముఖ గణపతి స్వామివారు, శ్రీ త్రిముఖ గణపతి స్వామివారు, శ్రీ సింహ గణపతి స్వామివారు, శ్రీ యోగ గణపతి స్వామివారు, శ్రీ దుర్గ గణపతి స్వామివారు, శ్రీ సంకట గణపతి స్వామివారు, శ్రీ బాలగణపతి స్వామివారు, శ్రీ తను తరుణ గణపతి స్వామివారు, శ్రీ భక్త గణపతి స్వామివారు, శ్రీ వీరగణపతి స్వామివారు, శ్రీ శక్తి గణపతి స్వామివారు, శ్రీ ద్విజ గణపతి స్వామివారు, శ్రీ సిద్ధి గణపతి స్వామివారు, శ్రీ ఉచ్చిష్ట గణపతి స్వామివారు, శ్రీ విఘ్న గణపతి స్వామివారు, శ్రీ క్షిపణ గణపతి స్వామివారు, శ్రీ హేరంబ గణపతి స్వామివారు, శ్రీ లక్ష్మీ గణపతి స్వామివారు, శ్రీ మహాగణపతి స్వామివారు, శ్రీ విజయ గణపతి స్వామివారు, శ్రీ నృత్య గణపతి స్వామివారు, శ్రీ ఊర్ధ్వ గణపతి స్వామివారు. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఆ స్వామివారి ఆశీస్సులు మీకు ఎల్లప్పుడూ ఉంటాయని మనసారా కోరుకుంటున్నాను.